MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఏపీ భూ హక్కుల చట్టం రెండు వేల ఇరవై రెండును వెంటనే రద్దు చేయాలి, న్యాయవాదులు డిమాండ్. madanapalle కోర్టుల సముదాయంలోని బార్ అసోసియేషన్ వద్ద ఆందోళన నిర్వహించిన న్యాయవాదులు. జగన్ అంగన్వాడీ వర్కర్లు సహాయకులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా భిక్షగాళ్లుగా మార్చారు, సిఐటియు నాయకులు ఆరోపణ. madanapalle ఐసీడీఎస్ కార్యాలయం నుండి చిత్తూరు బస్టాండ్ వరకు సిఐటియు ఆధ్వర్యంలో భిక్షాటన చేసి నిరసన వ్యక్తం చేసిన అంగన్వాడీలు. ఏపీ భూ హక్కుల చట్టం రెండు వేల ఇరవై రెండును వెంటనే రద్దు చేయాలని madanapalle బార్ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. నేడు madanapalle బార్ అసోసియేషన్ భవనం ఎదుట వారు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ చట్టం ముమ్మాటికి రైతులకు ప్రజలకు అన్యాయం చేసే విధంగా ఉందని ఆరోపించారు. ఈ చట్టం అమలైతే అధికారం ఎవరి చేతుల్లో ఉంటే వారి పేరు మీద టైటిల్ డీడ్ చేయించుకోవాలని ఆందోళన వ్యక్తం చేశారు.
ప్రజా వ్యతిరేక భూ చట్టాన్ని, సామాన్య ప్రజలకు అంతు చిక్కని చట్టాన్ని, ల్యాండ్ టైటిల్ యాక్ట్ను చేసే చట్టాన్ని, ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను.
రైతు చీకటి చట్టాన్ని, జమీందారులకు ఉపయోగపడినటువంటి చట్టాన్ని, పేదలకు అన్యాయమైనటువంటి చట్టాన్ని.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు వ్యతిరేకంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వ్యతిరేకంగా madanapalle బార్ అసోసియేషన్ తరఫున సుమారు ఒకటిన్నర నెలల నుంచి ధర్నాలు చేస్తున్నాము, నిరసనలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు రెవెన్యూ అధికారులకే ఫుల్ పవర్ ఇచ్చారు, కోర్టుల పరిధికి రాదు అని చెప్పారు. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాల్సిందిగా madanapalle న్యాయవాదుల సంఘం తరఫున కోరుతున్నాం.
ఆరవ తారీఖు నుండి మేము న్యాయవాదులము విధులు బహిష్కరిస్తున్నాము. కారణం ఏమంటే ఈ గవర్నమెంట్ ఇరవై రూపాయల స్టాంపుల విషయం కూడా కూడా వన్ రూపీ స్టాంప్ వేస్తుంటే ట్వంటీ రూపీస్ అదనంగా వేస్తూ మీరు పిటిషన్ ఫైల్ చేసే తప్ప అని చెప్పి వన్ మంత్గా మేము ఇరవై రూపాయల స్టాంపు రూపాయల స్టాంపుని ఇరవై రూపాయలు పెంచినారు. దానికి ఒకటిన్నర నెల స్ట్రైక్ చేశాము. మళ్ళీ తర్వాత కూడా ఏమంటే ఈ గవర్నమెంట్ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడా తీసుకొని రానటువంటి చట్టాన్ని ఇండియా వైడ్ టోటల్గా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో లేని చట్టాన్ని మన ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యాక్ట్ పెట్టి రెండు వేల ఇరవై రెండులో యాక్ట్ యాక్ట్ పెట్టేసి అమల్లో జీవో పాస్ అయిపోయిందని చెప్పి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి తెచ్చాము, ఈ చట్టం అమల్లో ఉందని చెప్పేసి సామాన్య బడుగు బలహీన వర్గాలకు ఈ చట్టము అమలు అమలు కావడం ద్వారా ఎలాంటి న్యాయము చేకూరే అవకాశమే లేదు. పల్లెల్లో చదువు సంధ్య రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి పాస్బుక్లలో ఐదు ఎకరాల పొలం అంటే మూడు ఎకరాలు ఎక్కింది పోండి అంటే కూడా వీఆర్ వాళ్ళ ఎంఆర్ వాళ్ళ తహసీల్దార్ చెప్తే కూడా కలబల్లి మాట చెప్తే కూడా నమ్మే రకము. ఇలాంటి రోజులలో చదువు సంధ్య ఉండి కాస్త కోస్త న్యాయం జరుగుతుందంటే న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది. వీళ్ళు ఏమంటే విలేజ్లలో పాలిటిక్స్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, భూస్వాములు, పెద్ద పెద్ద ధనవంతులు ఉండే వాళ్ళకే న్యాయం జరుగుతుంది. ఈ చట్టం అమలు అవడం ద్వారా పేదరికానికి ఎలాంటి న్యాయము చేకూరదు. న్యాయ వ్యవస్థలో న్యాయ వ్యవస్థలో ఏదన్నా ఉంటే కాస్త న్యాయం జరుగుతుంది. కానీ ఈ చట్టం అమలు అవడం ద్వారా కూడా చాలా గలాటాలు, చాలా కక్షలు, కార్పణ్యాలు జరిగి ఒకరి భూములు ఒకరికి పట్టా పాస్బుక్లు ఇచ్చేసి తీవ్రమైన గలాటాలు జరిగి చాలా దౌర్జన్యాలు, రాజకీయము ఈ చట్టం అమలు అవడం ద్వారా రాష్ట్రం మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోయి ప్రజలు మొత్తము సుఖశాంతులు కరువు అయిపోయి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఈ act twenty seven of twenty త్రీని రెడీ చేయడం జరిగింది. రాజ్యాంగము ఫస్ట్ మొట్టమొదటి రాజ్యాంగం రాసేటప్పుడు రాజ్యాంగకర్తలు మనకు కొన్ని హక్కులు కల్పించారు. వాక్ స్వాతంత్రము, ఆస్తి హక్కు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, కొన్ని హక్కులు కల్పించారు. ఏ చట్టాలన్నా చేసుకుని దానికి లోబడే ఉండాల, దాన్ని మింగేట్టుగా చేయకూడదు. ఇప్పుడు ఈ రాష్ట్రం ప్రస్తుతం తయారు చేసినటువంటి చట్టము ప్రజల యొక్క భూ హక్కుల్ని సమస్తం హరిస్తుందన్నమాట. మీకు వెబ్లాండ్ ఇవన్నీ కూడా ఉండవు. కోర్టుకు వచ్చి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకునే అధికారం కూడా మీకు ఉండదు. మొత్తం అధికారము ఎంఆర్ఓలు, తహసీల్దారుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది, గవర్నమెంట్ ఆఫీసర్ల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. గవర్నమెంట్ ఆఫీసర్ల చేతుల్లోకి వ్యవస్థ పోతే వాళ్ళు రాజకీయ నాయకులకు తొత్తులుగా ఉంటారు, ప్రజలకు సంపూర్ణమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేమందరూ విధులు బహిష్కరించి రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులను రక్షించండి, మీరే చట్టాలన్నా చేసుకోండి, రాజ్యాంగ పరిధిలో చేయండి, రాజ్యాంగాన్ని ఉల్లంఘించి చట్టం చేయొద్దండి అనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ సమ్మె చేస్తున్నాము. దీంట్లో ప్రజలందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిన ఆవశ్యకత మనకెంతో ఉంది. ఈ చట్టాన్ని తొందరగా రద్దు పెట్టాలి.
తీసుకొచ్చినటువంటి జీవో ఐదు వందల పన్నెండును రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టం రెండు వేల ఇరవై రెండు పేరుతో, యాక్ట్ నెంబర్ ఇరవై ఇరవై ఏడు పేరుతో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ ముప్పై ఒకటి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ భూ హక్కుల చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఇది ప్రజలకి విషయాన్ని చేరనీయకుండా ఒక ఒక రాచరిక పద్ధతిలో ఈ ఈ చట్టాన్ని ప్రజలపైన రుద్దాలని ప్రయత్నాలు జరుగుతుంది. వాస్తవంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కేసులు సంఖ్య పెరిగిందని చెప్పి ఉద్దేశంతో ఈ కేసుల సంఖ్య తగ్గించాలని చెప్పని రెవెన్యూ అధికారులకు హక్కులు కల్పిస్తూ ఈ చట్టం తీసుకురా తీసుకొస్తున్నాము. ఇది చాలా ఇది గొప్ప చట్టం అని చెప్పి ప్రభుత్వాలు ప్రగల్భాలు చేస్తున్నారు. అయితే కేసుల సంఖ్య పెరిగితే కోర్టుల సంఖ్య పెరగాల, స్టాఫ్ సంఖ్య పెరగాల, జడ్జిల సంఖ్య పెరగాల, దాని ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ రెవెన్యూ అధికారులకు చట్ట వాళ్లకు హక్కులు రెవెన్యూ అధికారుల చేతుల్లోకి ఈ భూములు ఎత్తకపోయి పెడితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మనం మనకు అర్థమవుతుంది. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కేసుల సంఖ్య, సివిల్ డిస్ప్యూట్ పెరగడానికి ప్రధాన కారణం రెవెన్యూ అధికారులు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటి బహిరంగ సత్యమే.
యాక్ట్ పెట్టడం వల్ల సామాన్య ప్రజానికానికి చాలా నష్టం జరుగుతుంది. రైతులకి అందులోనూ ప్రత్యేకంగా రైతులకి, భూస్వాములకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఆలోచించి గవర్నమెంట్ తక్షణమే స్పందించి ఈ చట్టాన్ని రద్దు చేయాలని మా బార్ అసోసియేషన్ ఉమెన్ సంఘం తరఫున కోరుతున్నాను.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది బాగలేదు. ఆ, ఆ, మా లాయర్లకి చాలా అన్యాయం చేస్తున్నారు. మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎక్కువ పవర్ ఇస్తున్నారు. ఇది మంచిది కాదు. ఈ విధంగా చేయడం వల్ల సామాన్యమైన ప్రజలు చాలా అన్యాయం పాలవుతారు. ఆ, కాబట్టి కొంచెం దయదలిచి మా మా న్యాయ వ్యవస్థని కాపాడాలి. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాను.
జగన్ అంగన్వాడీ వర్కర్స్ సహాయకులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా భిక్షగాళ్లుగా మార్చారని ఆరోపించారు. నేడు madanapalle ఐసీడీఎస్ కార్యాలయం వద్ద నుండి చిత్తూరు బస్టాండ్ వరకు సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ భిక్షాటన చేపట్టారు. ఇక ప్రతి దుకాణం వద్దకు వెళ్లి నిరసన వ్యక్తం చేస్తూ భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వారం రోజులుగా అంగన్వాడీ కార్యకర్తల సమస్యలపై పోరాడుతుంటే ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇది వేసేయండి, వేసేయండి.
ప్రజలకు జిందాబాద్ చెప్పండి. సీఎం మీరన్న కనుకరించేయండి సార్.
ఇప్పుడు ప్రభుత్వంలో డబ్బులు లేవు, ప్రజల దగ్గర నుంచి డబ్బులు మీరు సేకరించాల. మీరు ఊరికే రాజకీయ పార్టీలను మీరు నమ్ముకొని మాటలు చెప్పకూడదు. మీరు ఇప్పుడు రాజకీయ పార్టీలు గవర్నమెంట్లో జాబ్ ఇదిగోండి, నాది దానం ఇది ఏమి మీ కార్పొరేషన్ నిధులే లేవు, అన్ని కార్పొరేషన్ తినేసినారు.
అది అంటే అందరికీ పది రూపాయలు.
ఎవరు?
నేను వేరే పనిలో ఉన్నా ఫోన్.
అంగన్వాడీ సమ్మె తొమ్మిదవ రోజుకు చేరింది. ఇంతవరకు కూడా ప్రభుత్వము కొంచెం కూడా అర్థం చేసుకొని అంగన్వాడీ సమస్యలను అర్థం చేసుకొని ప్రభుత్వము దిగిరాలేదు. ప్రభుత్వం ఇంతవరకు కూడా అంగన్వాడీ సమస్యలను పరిష్కరిస్తామని కొంచెమైనా చిత్తశుద్ధి కూడా చూపడం లేదు. అంగన్వాడీల పైన ఈ ప్రభుత్వం కక్ష సాధింపులు సాధిస్తా ఉంది. అయ్యా జగనన్న, మా పైన కక్ష సాధింపులు సాధిస్తే మేము పేగులు లేని వాళ్ళము, తక్కువ జీతం తీసుకునే వాళ్ళము, మా పైన ఉక్కుపాదం మోపద్దు. మా సమస్యలన్నీ గుర్తించి మాకు గౌరవ వేతనం పెంచి గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా నువ్వు అధికారంలోకి వస్తే మా సమస్యలన్నీ తీరిపోతాయని ఎంతో ఆశగా నీ ఫ్యాన్ అయితే గిరగిరా మేము తిప్పాము. ఇప్పుడేమో మీరు మమ్మల్ని అర్థం చేసుకోకుండా మా సమస్యలు పరిష్కరి పరిష్కరించకుండా మీరు మా పైన ఉక్కుపాదం మోపుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కానీ మమ్మల్ని గమనించుకొని మా సమస్యలను అర్థం చేసుకొని మా కనీస వేతనం గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు గ్రాట్యుటీ గౌరవ వేతనము ఇరవై ఆరు వేలు మాకు అమలు చేస్తే మేము రేపే సమ్మె విరమించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు మీ సమ్మెకు భిక్షాటన కార్యక్రమం కూడా మీకు మేము చేస్తున్నాం. ఎందుకంటే మాకు సమ్మె చేసేటప్పుడు కూడా మాకు వేతనాలు సరిగా ఇవ్వడం లేదు, మాకు రావాల్సిన బకాయిలు ఏవి కూడా చెల్లించడం లేదు. ఇప్పటికైనా మా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాము. వెంటనే మా సమస్యల పైన మీరు కరుణించి దయ ఉంచి మా వేతనం పెంచాలని చెప్పి గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి మీకు.
నిరసన కార్యక్రమాలు తొమ్మిదో తేదీ తొమ్మిది రోజులకు చేరినది. కానీ ప్రభుత్వము ఏ విధమైన స్పందన లేకుండా ఉంది. ఈరోజు చాలీ చాలని జీతాలతో రోడ్డు మీదకి వచ్చిన అంగన్వాడీలు భిక్షమెత్తుకునే పరిస్థితికి ప్రభుత్వం తీసుకొని వచ్చింది. అంతా ఓ జగనన్న అక్క చెల్లెళ్ళగా చూస్తానన్న మీరైనా ఈరోజు మమ్మల్ని రోడ్ల పాలు చేస్తుంది అని ఈ సమ్మె సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. కనీస వేతనం అమలు చేయమని కోరితే కనీస వేతనం అమలు చేయకపోగా మా అంగన్వాడీల పైన దాడులు చేస్తున్నారు. ఇదేనా మన రాజ్యంలో ఉండే నీతి నిజాయితీ? మాట తప్పను మడమ తిప్పను అన్న ముఖ్యమంత్రి గారు మా కోరిక ఒకటేనండి, తెలంగాణ రాష్ట్రం కంటే అదనంగా ఇస్తానన్నారు. ఎలా మాట తప్పుతారండి? రాయలసీమ బిడ్డను పౌరుషమున్న బిడ్డను అంటారే, ఎక్కడ పోయిందండి మీ పౌరుషము? రాయలసీమ బిడ్డగా మర్చిపోయినావా? పదవస్థాన పాటనే ప్రజలకు ఇచ్చిన మాటలు మర్చిపోయావా? ఇప్పటికైనా అంగన్వాడీ సమస్యలను గుర్తించి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించే దిశగా మీరు ఆలోచన లేకపోతే అంగన్వాడీల సమ్మె తీవ్రమవుతుందని ఈ సందర్భంగా.
Madanapalle పట్టణంలో పారిశుద్ధ్యం చాలా అధ్వాన్నంగా మారిందని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు ఆరోపించారు. నేడు madanapalle మున్సిపాలిటీలోని రాజానగర్ నందు జనసేన టీడీపీ ఉమ్మడిగా చేపట్టిన ప్రచార కార్యక్రమం ముప్పై ఆరవ రోజుకు చేరుకుంది. ఇక ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు దారం అనిత, సుకన్య, ధరణి, శివ, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామాంజనేయులు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో గౌతమి హై స్కూల్ ఉందన్నారు. ఈ పాఠశాల పక్కనే పెద్ద చెత్త డంపింగ్ యార్డ్ ఉండడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన చెందారు. ఇక ప్రజల నుండి చెత్త పన్ను వసూలు చేసే ఈ ప్రభుత్వం ఇంత చెత్త పాఠశాల పక్కనే ఉన్నా ఎందుకు శుభ్రం చేయడం లేదని నిలదీశారు. వెంటనే అధికారులు స్పందించి పారిశుద్ధ్య పనులు చేపట్టాలని సూచించారు.
రండి రండి రండి.
నా పేరు జనసేన పార్టీ, జనసేన సైకిల్. ఇప్పుడు ఈరోజు నీరుగుటారపల్లిలో గౌతమ్ స్కూల్ దగ్గర ఉంటున్నాము. Gautam school, Gautam high school దగ్గర ఉన్నాము. ఇక్కడ చిన్నపిల్లలు చదివే స్కూల్ ఇదే గౌతమ్ హై స్కూలు. ఇక్కడ చూడండి చెత్త ఎన్ని రోజుల నుంచి ఉందో. మరియు చెత్త పన్ను అయితే ఎక్కువగా వేస్తారు, కానీ చెత్తను ఈ విధంగా పిల్లలు ఉండే చోట వేస్తే వాళ్ళకి అనారోగ్యాలు కలగవా అని మేము అడుగుతున్నాం. మొత్తం పిల్లల బోర్డు దగ్గర కూడా చెత్త, కాలువల్లో అంతా మురికి నీరు, మొత్తం ఈ విధంగా అపరిశుద్ధంగా ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ మున్సిపాలిటీలో వర్క్ పని చేస్తుందో లేదో కూడా తెలియడం లేదు. మరియు ఇండ్ల దగ్గర కూడా చెత్త పన్ను అనేది, చెత్త పన్ను తీసుకోవడం ఏమిటబ్బా అనేది ఆశ్చర్యంగా వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ఉండే ప్రజ ప్రజలు. జై జనసేన.
madanapalle పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి స్థలాన్ని కేటాయించాలని బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బొడెం రాజశేఖర్ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని చిత్తూరు బస్టాండ్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ నిరసన వ్యక్తం చేశారు. ఇక అనంతరం ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం, మహిళల విద్యా అభ్యుదయం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఇక అటువంటి వ్యక్తి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి స్థలాన్ని కేటాయించాలని డిమాండ్ చేశారు.
madanapalle పట్టణంలోని సబ్ కలెక్టర్ వారి కార్యాలయం దగ్గరికి ఏపీ బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ మరియు రాష్ట్ర అధ్యక్షుడు బోడెం రాజశేఖర్ అయినటువంటి నేను అందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మా బీసీల పైన జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ సమస్యలు కానీ సబ్ కలెక్టర్ వారికి నివేదిక ఇవ్వడానికి వచ్చాము. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటు విషయమై విగ్రహం తీసుకొచ్చి ఏడున్నర సంవత్సరం అయింది. ఈ రాజకీయ పార్టీలు అన్ని తొత్తులుగా మారి మా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని విగ్రహాన్ని పెట్టనివ్వకుండా అడ్డుకుంటూ ఇంకొక విగ్రహాలకు పర్మిషన్ ఇచ్చారు, రెండు విగ్రహాలకు ఈ మధ్య కాలంలో. మరి ఈ విగ్రహానికి ఏడున్నర సంవత్సరం నుంచి ఎందుకు పర్మిషన్ రాకుండా ఉందో మీరే చెప్పాలి, మీ భాషలో, మీ రాజకీయ భాషలో చెప్పాలి. ఇప్పుడున్నటువంటి పార్టీకి తక్కువ అంటే ఇరవై సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాను నేను. బీసీలు ఇంతమంది ఉన్నారు, ఒక్క లక్ష అరవై ఐదు వేల మందికి పైబడి బీసీలు ఉన్నారు ఇక్కడ. ఇలాంటి బడుగు బలహీన వర్గాల వారికి చెందినటువంటి ఆశాజ్యోతి మన జ్యోతిరావు పూలే గారు, అలాంటి వ్యక్తికి మాకు విగ్రహ ప్రతిష్టకు ప్రభుత్వ లాంఛనాలతో మీ సహకారం కావాలని చెప్పి నేను ఎన్నోసార్లు పలుమార్లు అధికారులకు చెప్పాను, మినిస్టర్లకు చెప్పాను, ఎమ్మెల్యేలకు చెప్పాను, అందరికీ చెప్పాము, రిప్రజెంటేషన్లు ఇచ్చాం. మరి ఈరోజు నిన్న కాక మొన్న మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక విగ్రహం ఆవిష్కరణ చేశారు. ఆయన చేస్తూ ఏం మాట్లాడారు? విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఉచితంగా విగ్రహాలు ఇస్తానని చెప్తున్నాడు ఆయన. ఉన్న విగ్రహానికే గతి లేదు, కానీ ఉచితంగా విగ్రహాన్ని ఎక్కడిస్తావు నువ్వు?
ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం విగ్రహ ప్రతిష్టకై మేము ఈ ఉద్యమాన్ని చేపట్టాము. ఈ నిరసన తెలియజేస్తూ సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేస్తాము. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి మీరు స్థలాన్ని కేటాయించకపోతే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉద్యమాలను ఉధృతం చేస్తూ మాకు కావలసిన హక్కును సాధించుకొని బీసీలకు రాజ్యాధికారం చేజిక్కునేంత వరకు ఉద్యమాలను వెనుకాడమని ఇందు మూలంగా తెలియజేస్తూ జై బీసీ.
విగ్రహానికి సంవత్సరాల నుంచి ఈ వరకు ముప్పై నలభై తూర్లు ఇచ్చినాము. ఇంతవరకు పర్మిషన్ కానీ బీసీలకు ఏమైనా ఇబ్బందులు తొలగించే దాంట్లో ఏ దాంట్లో కూడా ఏ ప్రభుత్వం కూడా ముందుకు రావడం లేదు. ఇలాంటి ప్రభుత్వాలు ఎందుకు రాజ్యాంగము, ఈ రాజ్యాంగంలో ఇంత తేడాలు, ఇంత రిస్కులు వాళ్ళ సంపద కోసమే బతుకుతా ఉన్నాయి. కానీ రాజ్యాంగాలు ఇట్లా రాజకీయాలు ఈ ప్రజల కోసం లేదా రాజ్య రాజకీయము ఇలాంటి ఇబ్బందులు తొలగేదానికి మా ప్రత్యేకంగా బీసీ కూడా పార్టీ తేవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
వాల్మీకిపురం పడమర పొలిమేర ధర్మపదం శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి దేవాలయాల్లో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శనివారం రాత్రి ఏడు గంటల నుంచి శ్రీ పద్మావతి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుందని షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు శాలిగ్రామ శ్రీనివాసాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయంలో ప్రప్రథమంగా భక్తులతో లోక కళ్యాణ లోక క్షేమార్థం అలాగే శ్రీవారి పరిపూర్ణ అనుగ్రహం కోసం ఉద్దేశించి శ్రీమన్నారాయణ హోమం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయంలో ప్రప్రథమంగా భక్తులచే లోకక్షేమార్థం శ్రీవారి పరిపూర్ణ అనుగ్రహం కోసం ఉద్దేశించి శ్రీమన్నారాయణ హోమం నిర్వహించబడుతుందని తెలియజేశారు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి దేవాలయము, పడమర పొలిమేర, ధర్మపథము, వాల్మీకిపురము, వాయల్పాడు. ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం వైకుంఠ ఏకాదశి సందర్భముగా ఇరవై మూడవ తేదీ శనివారం రాత్రి ఏడు గంటలకు శ్రీ పద్మావతి అలమేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణం ఏర్పాటు చేయబడినది. షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ ప్రప్రథమంగా భక్తులందరి చేత లోకక్షేమార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం కోసం ఉద్దేశించి శ్రీమన్నారాయణ హోమాన్ని నిర్వర్ నిర్వర్తిస్తున్నాము. అదేవిధంగా భక్తులందరూ వైకుంఠ ఏకాదశి సందర్భంగా జాగరణ చేయవలసినటువంటి వాళ్ళు కూడా తగిన వసతులన్నీ ఏర్పాటు చేయబడినాయి. భక్తులందరూ దీన్ని గమనించి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు రాత్రి ఏడు గంటలకు శ్రీ శ్రీనివాస కళ్యాణానికి హాజరయ్యి స్వామివారి యొక్క పరిపూర్ణ కృప కటాక్షాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం కృతికా నక్షత్రం సందర్భంగా శ్రీవల్లి దేవసేనా నాయకా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. భక్తులందరూ ఈ రెండు రోజుల్లోనూ జరిగే అన్నదాన సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని ధన్యులు కావాల్సిందిగా షిర్డి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ ఆహ్వానిస్తున్నది, విజ్ఞప్తి చేస్తున్నది. ఓం నమః శివాయ. శ్రీ శ్రీనివాస కళ్యాణంలో పాల్గొనదలిచినటువంటి భక్తులు, శ్రీమన్నారాయణ హోమంలో పాల్గొనదలిచినటువంటి భక్తులు, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణంలో పాల్గొనదలిచిన భక్తులు, జాగరణకు హాజరు కావాలని తలచేటువంటి భక్తులు, అన్న సంతర్పణలో పాల్గొ పాల్గొనాలని తలచేటువంటి భక్తులు ట్రస్ట్ వారిని సంప్రదించవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. ఓం నమః శివాయ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఏపీ భూ హక్కుల చట్టం రెండు వేల ఇరవై రెండును వెంటనే రద్దు చేయాలి, న్యాయవాదులు డిమాండ్. madanapalle కోర్టుల సముదాయంలోని బార్ అసోసియేషన్ వద్ద ఆందోళన నిర్వహించిన న్యాయవాదులు. జగన్ అంగన్వాడీ వర్కర్లు సహాయకులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా భిక్షగాళ్లుగా మార్చారు, సిఐటియు నాయకులు ఆరోపణ. madanapalle ఐసీడీఎస్ కార్యాలయం నుండి చిత్తూరు బస్టాండ్ వరకు సిఐటియు ఆధ్వర్యంలో భిక్షాటన చేసి నిరసన వ్యక్తం చేసిన అంగన్వాడీలు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.